హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే potatochilli చేద్దామండి. సో స్కిప్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. చిల్లీ కోసమైతే హాఫ్ కిలో వరకు బంగాళదుంపలను తీసుకున్నానండి. దీన్ని పొట్టు తీసి శుభ్రంగా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. తరువాత ఒక బౌల్లో 2 స్పూన్ల వరకు మైదా, 3 స్పూన్ల వరకు కార్న్ ఫ్లోర్ వేసి దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం, కలర్ కోసం కొద్దిగా ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసానండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకోవాలి. తరువాత దీనిలో 3-4 స్పూన్ల వరకు వాటర్ వేసి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఈ ఫ్లోర్ని తిక్కుగా ఉండేటట్టు వాటర్ వేసి కలుపుకోవాలండి. తరువాత దీనిలో ముందుగా కట్ చేసుకున్న పొటాటోనైతే వేయాలి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తరువాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బంగాళదుంపలను వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే బంగాళదుంపలు బాగా కుక్ అవుతాయి. ఈ బంగాళదుంపలన్నీ ఫ్రై అయిన తరువాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు కార్న్ ఫ్లోర్ వేసి దీనిలో 3-4 స్పూన్ల వరకు వాటర్ వేసి దీన్ని కలుపుకోవాలి. కార్న్ ఫ్లోర్ కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకుందాం. తరువాత డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ వేరే బౌల్లోనికి మార్చి అదే ప్యాన్లో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తరువాత కట్ చేసుకున్న ఉల్లిపాయను, కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసి ఫ్రై చేయాలి. హాఫ్ కిలో బంగాళదుంపలకు పెద్ద ఉల్లిపాయను కట్ చేసుకున్నానండి. అలాగే ఒక క్యాప్సికమ్ను కట్ చేసి వేశాను. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి ఇవి మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలుపుకొని దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న బంగాళదుంపలను వేసి కలుపుకోవాలి. క్యాప్సికమ్ ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై చేయకుండా చూడాలండి. తరువాత దీనిలో 3 స్పూన్ల వరకు టమాటా సాసు, 1 స్పూన్ వరకు సోయా సాస్ను వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. తరువాత దీనిలో ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ ఫ్లోర్ను ఒకసారి స్పూన్తో కలిపి ఈ కార్న్ ఫ్లోర్ను దీనిలో వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, simple గా easy గా potatochilli అయితే రెడీ అయింది. దీనిలో చివరగా కొద్దిగా కొత్తిమీర వేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, పిల్లలు ఎంతో ఇష్టపడే potatochilli అయితే simple గా రెడీ అయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. Bye friends.